ఆంధ్రప్రదేశ్లో మనకి కొత్త ప్రభుత్వం అయితే కొలువు తీరింది. ఈ నేపథ్యంలో మనకి మంత్రులుగా ఇరవై నాలుగు మంది ప్రమాణ స్వీకారం చేశారు. అదేవిధంగా ఏపీ అసెంబ్లీ సమావేశాలు అయితే పంతొమ్మిదో తారీఖు నుంచి మనకి రెండు రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు నిర్వహించేందుకు కూడా నిర్ణయించారు. అయితే అసెంబ్లీ స్పీకర్గా ఎవరికి అవకాశం ఛాన్స్ ఉన్నట్లు సమాచారం అయితే ఉందనేది మనం చూసినట్లయితే కనుక మనకి ఈ యొక్క అసెంబ్లీకి ఎన్నికైన ఎమ్మెల్యేలు శాసనసభలో ప్రమాణ స్వీకారం అయితే చేయాలి. పంతొమ్మిదో తారీఖున ఈ యొక్క ఎమ్మెల్యేలు శాసనసభలో ప్రమాణ స్వీకారం చేస్తారు. దీనికోసం ప్రత్యేకంగా సెషన్స్ నిర్వహించనుంది ప్రభుత్వం. అయితే ముందుగా ప్రొటెం స్పీకర్ గెలిచిన ఎమ్మెల్యేల చేత ప్రమాణ స్వీకారం చేయిస్తారు. అయితే ఆ తర్వాత స్పీకర్, డిప్యూటీ స్పీకర్ ఎన్నిక ఉంటుంది. ఈ నేపథ్యంలో మనకి ప్రస్తుతం ఉన్న సీనియారిటీ ప్రకారం చూసుకుంటే ప్రొటెం స్పీకర్గా రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చి చౌదరిని ఎంపిక చేసే అవకాశం కనిపిస్తూ ఉంది. అయితే స్పీకర్గా ఎవరికి అవకాశం దొరుకుతుందనేది ఉత్కంఠ కలిగిస్తూ ఉంది. అయితే మనకి ఈ పదవిపై చాలామంది నేతలే ఆశలు పెట్టుకున్నారు. ముఖ్యంగా ఉండి T D P M L A Raghuramakrishnaraju, T D P M L A Raghuramakrishnaraju గట్టి ప్రయత్నాలే చేస్తూ ఉన్నారు. అయితే స్పీకర్ రేసులో టీడీపీ సీనియర్ నేత చింతకాయల అయ్యన్న పాత్రుడు కూడా పేరును పరిశీలిస్తున్నట్లు సమాచారం. ఒకవేళ స్పీకర్ పదవిని జనసేనకు కేటాయించాల్సి వస్తే సీనియర్ నేత అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధా ప్రసాద్కు అవకాశం ఇస్తారని సమాచారం. అయితే టీడీపీ తరపున అయ్యన్న పాత్రునికి స్పీకర్గా అవకాశం ఇస్తే జనసేన తరపున మండలి బుద్ధప్రసాద్కు డిప్యూటీ స్పీకర్గా అవకాశం ఇస్తారని ప్రచారం అయితే జరుగుతుంది. అలాగే డిప్యూటీ స్పీకర్గా పోలిశెట్టి శ్రీనివాస్ పేరు కూడా వినిపిస్తుంది. ప్రస్తుతం ఏపీ క్యాబినెట్లో అవకాశం దక్కని సీనియర్ నేతలు చాలామంది తమకే చంద్రబాబు స్పీకర్గా అవకాశం ఇస్తారని ఆశలు పెట్టుకున్నారు. మరి ఈ విషయంలో చంద్రబాబు ఏ నిర్ణయం తీసుకుంటారనేది తేలాల్సి ఉంది. సో ఈ విధంగా అప్డేట్స్ ఉన్నాయి. ఏ అప్డేట్ వచ్చినా మన ఛానల్ ద్వారా పోస్ట్ చేస్తాను. మరొక ఇన్ఫర్మేటివ్ ద్వారా కలుసుకుందాం. Thanks for watching.